తీసుకొని రావడం అంటూ జరిగిందండి. ఇది చాలా ఇంపార్టెంట్ కరమైన విషయం కాబట్టి మీ అందరికైతే తెలియజేస్తున్నాను. సైబర్ మోసాలు అడ్డుకట్టకు, అలాగే ఫోన్ చోరీలకు, IMEI నెంబర్ల ట్యాపరింగ్ వంటి సమస్యలకు ఎదుర్కోవడానికైతే కేంద్రం ఒక యాప్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. ఇది కొత్త మొబైల్స్లో ఇన్ బిల్ట్గా Sanchar shaadi అనే యాప్ని అయితే తీసుకొని రావడం అంటూ జరిగిందండి. యాప్ తప్పనిసరిగా ఉండాలని దేశీ తయారీ సంస్థలకు కేంద్రం ఆదేశాలు అయితే జారీ చేసింది. దిగుమతి చేసుకున్న ఫోన్లలోనూ 90 రోజుల్లోగా ఫ్రీ ఇన్స్టాల్ చేయాలని స్పష్టంగా తెలియజేసింది. కొత్తగా వచ్చే మొబైల్స్ ఫోన్లలో ఖచ్చితంగా Sanchar shaadi యాప్ డిఫాల్ట్గా ఉండాలని కేంద్రం ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు తెచ్చింది. ఈ మేరకు డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ DOT నుంచి మొబైల్ ఫోన్ తయారీదారులకు ఆదేశాలు జారీ చేసింది. భారత్లో తయారు చేసిన, ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకున్న మొబైల్స్ అయినా ఈ యాప్ ఖచ్చితంగా ఉండాలని తెలిపింది. మొబైల్ తొలిసారి వాడుతున్నప్పుడే ఈ యాప్ దానిలో ఉండాలని, ఈ మొబైల్ ఫంక్షన్ను డిసేబుల్ చేసే అవకాశం కూడా ఉండకూడదని DOT పేర్కొంది. ఈ దర్శకాలను యాపిల్ ఫోన్లలో, ఒప్పో ఫోన్లలో, వివో, షియోమి, అలాగే శాంసంగ్ వంటి తదితర సంస్థలకు పంపించింది. 90 రోజుల్లోగా ఈ యాప్ను తమ మొబైల్స్లో ఇన్స్టాల్ చేయాలని స్పష్టం చేసింది. ఈ యాప్ ద్వారా సైబర్ నేరాలు 20 నుంచి దాదాపు 30% వరకు తగ్గే అవకాశాలు ఉన్నాయని నిపుణులు కూడా పేర్కొనడం అంటూ జరిగిందండి. అంచనా వేస్తున్నారు. అంతవరకు ఈ అడ్డుకట్ట వేయడానికైతే అంచనా ఉన్నదని వాళ్ళ నిపుణులైతే సైతం తెలియజేయడం అంటూ జరిగిందండి. కాగా సైబర్ మోసాలు, ఫోన్ చోరీలు, IMEI నెంబర్ల ట్యాపరింగ్ వంటి సమస్యలను ఎదుర్కోవడానికి కేంద్రం ఈ ఏడాది జనవరిలోనే Sanchar shaadi పోర్టల్ యాప్ను ప్రారంభించింది. ఇప్పటి వరకు ఈ యాప్ సహాయంతో సుమారు 7 లక్షల చోరీ ఫోన్లను కూడా గుర్తించి బ్లాక్ కూడా చేయడం అంటూ జరిగిందండి. ఈ విషయము ఇది ఎవరైనా ఫోన్ పోగొట్టుకున్నా కానీ, లేకుంటే ఇంకా ఇతర సమస్యలు, ఫోన్ ద్వారా వస్తున్న సమస్యలు ఏదైనా ఉంటే వాటన్నిటిని ఎదుర్కోవడానికైతే ఈ యాప్ పనిచేస్తుందని కేంద్రం అయితే తెలియజేయడం అంటూ జరిగిందండి. ఓకే, ఇలాంటి కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి మీకు ఖచ్చితంగా నేను ఇన్ఫర్మేషన్ అందిస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకు అందడం అంటూ జరుగుతుంది. ఓకే, thank you అండి.